హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మొదట మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరంలోనైనా సరే మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం తప్పకుండా రావాలని చెప్పేసి, నోటిఫికేషన్లు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ రోజు అన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రమా. తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మన ఛానల్లో నిన్న కమ్యూనిటీ ట్యాబ్ లో ఒక క్వశ్చన్ అనేది, ఒక సర్వే అనేది పోస్ట్ చేయడం జరిగింది. సో అందులో అడిగినటువంటి అంశం ఏంటంటే గనక, తెలంగాణలో కొలువుల జాతర అంటున్నారు కదా, మరి మొదట ఎస్ఐ కానిస్టేబుల్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మరి మీడియా ముందు పోలీసు ఉన్నత అధికారులు కూడా చెప్పడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్లు వస్తాయని చెప్తున్నారు కాబట్టి దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏమిటి అని చెప్పేసి నిన్న అడగడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, దాదాపుగా ఒక 1500 మంది, అంటే పోస్ట్ చేసి కూడా జస్ట్ 20 అవర్సే అవుతుంది, 1500 మంది ఇందులో పాల్గొనడం జరిగింది. దాదాపుగా చూడండి, ఇందులో మనకు మరి ఒక 66% ఏమని చెప్పారంటే, 42% చూడండి రావచ్చు కానీ క్లారిటీ అనేది లేదు కొద్దిగా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఒక 24% అవును నిజంగానే వస్తాయని చెప్పేసి నమ్ముతున్నాను అని చెప్పేసి 25% చెప్తే గనక, 42% రావచ్చు కానీ ఇంకా క్లారిటీ అనేది లేదు అని చెప్పడం జరిగింది. మరి ఇక 34% చూసినట్లయితే మాటలే ఎక్కువ నమ్మకం లేదని చెప్పేసి 23% మంది చెప్తే, నోటిఫికేషన్ వస్తేనే నమ్ముతామని చెప్పేసి ఒక 11% మంది చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏమిటంటే, చాలా మంది కూడా ఈ 66% మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎంతో కొంత ప్రిపరేషన్ లో అయితే ఉన్నారు అని చెప్పేసి గమనించండి మిత్రమా. ఓకేనా, పైకి కనిపించారు కానీ ఖచ్చితంగా వాళ్ళు చదువుతున్నారు, నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి నమ్ముతున్నారు కాబట్టి ఖచ్చితంగా డైలీ ఒక 4 నుంచి 5 గంటలు అయితే వాళ్ళు కష్టపడుతున్నారు. ఇది గమనించి మీరు కూడా ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక మొదటి అప్డేట్ చూద్దాం. టెట్ కు సంబంధించి టెట్ రాసేటటువంటి టీచర్లకు ఓడి ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్సీ కొమరయ్య అంటున్నారు. ఇక్కడ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. టెట్ రాసేటటువంటి టీచర్లకు ఓడి అంటే ఆన్ డ్యూటీ ఇవ్వాలని చెప్పేసి స్కూల్ education డైరెక్టర్ కు ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య లేఖ రాయడం జరిగింది. టీచర్లకు పరీక్షా కేంద్రాలను సొంత జిల్లాలో గాని వాటి ప్రాంతానికి సమీపంలో కేటాయించాలని చెప్పేసి లేఖలో పేర్కొన్నారు. ఎక్కడ సార్ మనకు ఆల్రెడీ హాల్ టికెట్స్ ఇష్యూ చేశారు. ఇక సెంటర్లు అయితే అడ్డగోలుగా మనకైతే అలాట్ చేయడం జరిగింది. ఒక్కొక్కరికి 300 కిలోమీటర్ల నుంచి 500 కిలోమీటర్ల వరకు కూడా కేటాయించారు. ఆ రోజున మార్నింగ్ షిఫ్ట్ ఎగ్జామ్ ఉంటే గనక అక్కడికి వెళ్ళి ప్రయాణం చేసి మరి రాయాలంటే గనక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా మంది మేము ఎగ్జామ్ రాయలేం సార్, రాయము అని చెప్పేసి కూడా కామెంట్ చేస్తున్నారు. హోప్స్ వదిలేసినాం సార్, అంత దూరం ప్రయాణం చేసి ఏం రాస్తాం, టైర్డ్ అయిపోతాం, నిద్ర ఉండదు. ఎర్లీ మార్నింగ్ 3 గంటలకి బస్ ఎక్కాలంటే మనకు చదివింది అన్ని రోజులు కష్టపడి చదివింది ఎలా గుర్తుంటుంది, నిద్ర ఉండదు, టైర్డ్ అయిపోతాం. మరి ఎగ్జామ్ హాల్లో కరెక్ట్ గా మనం ఎగ్జామ్ కూడా రాయలేకపోతామని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే మరి చెప్తున్నటువంటి అంశం. ఇక మనకు తెలుసు ఎల్లుండి నుంచి ఇక జనవరి 3వ తారీఖు నుంచి మరి ఈ నెల 20 వరకు టెట్ పరీక్షలు అయితే జరగనున్నాయి. ఈసారి టెట్ కు పేపర్ 1 మరి పేపర్ 2 మొత్తానికి చూసినట్లయితే 2,37,000 మందికి పైగా మరి అభ్యర్థులు అయితే దరఖాస్తులు చేసుకున్నారు. హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది, మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక టెట్ రాసే అభ్యర్థులు ఆ జిల్లాల్లో తక్కువగా ఉన్నారు. ఎక్కడంటే మెదక్, జగిత్యాల, యాదాద్రి నుంచే 660 మంది మాత్రమే రాస్తున్నారంట. అత్యధికంగా చూడండి రంగారెడ్డి జిల్లా నుంచి 77,790 మంది ఇక్కడి నుంచి రాస్తున్నారు. అదేవిధంగా 18 జిల్లాల్లో, కేవలం 18 జిల్లాల్లో 2,37,754 మంది అభ్యర్థులు హాజరవుతున్నారు పరీక్షకి, టెట్ ఎగ్జామ్ కి సంబంధించి. ఈ 18 జిల్లాల్లోనే ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ మాత్రం మెదకు, జగిత్యాల, యాదాద్రి నుంచి మాత్రం చాలా తక్కువగా ఉన్నారని చెప్పేసి మనకు ఈ రోజు వార్తాపత్రికల్లో ఇవ్వడం జరిగింది మిత్రమా. అలాగే టీచర్లకు టెట్ టెన్షన్, మరి జనవరి 3 నుంచి పరీక్షలు జరగబోతున్నాయి కాబట్టి 2 ఏళ్లలో పాస్ కాకపోతే గనక ఉద్యోగం పోయినట్టే. అర్హత సాధించాల్సినటువంటి టీచర్లు దాదాపుగా 45,000 మంది ఉన్నారు. అంటే మరి వీళ్ళు 2 ఏళ్లలో అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ పరీక్ష అనుకున్నా గానీ 4 సార్లు మరి టెట్ రాసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఈ రాసేటటువంటి 4 సార్లలో మరి ఒకవేళ వాళ్ళు క్వాలిఫై కాకపోతే గనక ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగం ఊడిపోయినట్లే, ఖచ్చితంగా ఉద్యోగాన్ని వదిలేయాల్సిందే. కాబట్టి మరి ప్రభుత్వం ఏమైనా కానీ వీటిని దృష్టిలో పెట్టుకొని మరి ఎల్లుండి నుంచి ప్రారంభమయ్యేటటువంటి ప్రశ్నాపత్రంలో కొంత సులువుగా, అంటే అంతా కూడా సులువుగా ఈజీగా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. తెలుగు కానీ సైకాలజీ ఆ యొక్క 2 పార్ట్లు కొంత ఈజీగా ఇచ్చినా కానీ వాళ్ళు క్వాలిఫై అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ మరి ఏపీ పక్క రాష్ట్రంలో చూసాం, అక్కడ కూడా ఇన్ సర్వీస్ టీచర్లు ఎగ్జామ్ రాస్తున్నారు. వాళ్లకు చాలా అంటే చాలా కఠినంగా ఇవ్వడం జరిగింది ఈ క్వశ్చన్ పేపర్ అనేది. ఇక్కడ మీరు గమనించాలి. కొత్త సంవత్సరంలో పోలీసు కొలువులు 14,000 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. త్వరలో మరి నోటిఫికేషన్ విడుదల చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. 2 ఏళ్లుగా నిరుద్యోగుల ఎదురు చూపులు, ఖాళీగా వేలాది కానిస్టేబుల్ పోస్టులు అయితే ఉన్నాయి. సిబ్బందిపై పెరిగినటువంటి పని భారం. ఇక్కడ ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు కానీ ఎస్ఐ పోస్టులు కానీ ఎంత తొందరగా భర్తీ చేస్తే అంత మంచిది. ఎందుకంటే నిరుద్యోగులకి చాలా ఫేవర్ అవుతుంది. ఇవి యూనిఫామ్ జాబులు కాబట్టి ఇక్కడ ఏజ్ అనేది మనకు మరి రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి కాబట్టి, అంటే ఏజ్ అయిపోతే కనుక దీనికి అప్లై చేయలేరు, మళ్ళీ అలాంటి వాళ్ళు అవకాశాలు కోల్పోతారు. వేరే ఉద్యోగాలు అది వేరే మ్యాటర్ అండి, దానికి దాదాపుగా మనకు 42, 45 వరకు ఛాన్స్ ఉంటుంది. కానీ దీనికి అలా కాదు. కాబట్టి మరి ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. సెట్స్ కు సంబంధించి తేదీలు ఖరారైనాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కి సంబంధించి తెలంగాణ ప్రవేశ పరీక్షల షెడ్యూల్ అనేది విడుదల కావడం జరిగింది. ఇందులో మనకు లా సెట్ కానీ, అదే విధంగా ఎడ్ సెట్ కానీ, పీజీ సెట్ కానీ, ఇలా అనేక రకాలైనటువంటి ప్రవేశ పరీక్షల యొక్క షెడ్యూల్ అనేది విడుదల కావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. Thank you very much.